ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి విశ్వాసులు ఈ చీకటి దినాల్లో, కటిక చీకటి కమ్ముతున్న దినాల్లో వారి బాధ్యతను దేవుని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ బాధ్యతలను ఏమై ఉన్నాయి అని ఆలోచన చేద్దాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుండి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యోహాను సువార్తలో 13:34లో మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ విధంగా తెలియచేసి ఉన్నాడు శిష్యులకు. ఆయన అనేకమైన సంగతులు, పరలోక మర్మాలు, రాబోయే సంగతులు, అనేక విషయాలు శిష్యులకు ఏది దాచకుండా చెప్పి ఉన్నాడు. అయితే ఈ యొక్క విషయాలలో ప్రాముఖ్యమైనవి దేవుని చిత్తాన్ని మనకు తెలియచేస్తూ ఏమని వివరిస్తున్నాయి అనగా, మీరు ఒకరిని ఒకరు ప్రేమించాలి అని, మీరు ఒకరిని ఒకరు ప్రేమించవలెను అను క్రొత్త ఆజ్ఞ మీకు ఇచ్చుచూ ఉన్నాను. మీరు ఒకరిని ఒకరు ప్రేమించుట అనే క్రొత్త ఆజ్ఞ మీకు ఇచ్చుచున్నాను అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఇది చాలా విలువైనది, త్యాగముతో కూడిన ఈ యొక్క ప్రేమ. ప్రేమ శాశ్వత కాలమునకు సంబంధించిన ప్రేమ. ఈ శరీర సంబంధమైన ప్రేమ మాత్రమే కాదు కానీ ఇది శాశ్వత కాలము మన ఆత్మకు సంబంధించిన ప్రేమ కూడా. ఏ విధంగా దీనికి సాదృశ్యం ఏంటి అని మనం అర్థం చేసుకుంటే, మనము ఒకరిని ఒకరు క్షమించుట వలన, మనం ఒకరిని ఒకరు క్షమించుట వలన పరలోక ప్రార్థనలో ప్రభు ఏం చెప్పారు? పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యం వచ్చునుగాక అని చెప్తూ, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక అని చెప్పి, మేము ఇతరుల అపరాధములను క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించు.
అంటే ఇతరుల అపరాధములు క్షమించుట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు శత్రు దేశాలు చుట్టూ ఉన్నాయి, ఇస్రాయల్ దేశము కూడా మధ్యలో ఉంది. అయితే ఇశ్రాయేలు గనక శత్రు దేశమైన చుట్టూ ఉన్న లెబనోను, టర్కీ, సిరియా, ఇరాన్ ఈ దేశాలన్నీ చుట్టూ ఉన్నాయి. ఇంకా ఎన్నో గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి. వీటిని ఇశ్రాయేలు క్షమించగలిగితే, వారు వీరిని క్షమించగలిగితే యుద్ధాలు ఉంటాయా? యుద్ధాలు ఉంటాయా? ఎన్నో కోట్ల బిలియన్స్ బిలియన్స్ రూపీస్ ఖర్చు పెట్టి తయారు చేసిన ఈ వెపన్స్, యుద్ధ సామాగ్రి, వాటిని పేల్చుట, వాటి ద్వారా వీర మరణం పొందుతూ ఉన్నారు సైనికులు. కుటుంబాలు అల్లకల్లోలమైపోతున్నాయి, అనాథులుగా మారిపోతూ ఉన్నారు. భూమిలో పచ్చదనము ఉండదు, సారవంతమైన భూమిగా ఉండదు. అది ఎంతో భయంకరమైన పేలుళ్ల ద్వారా, యుద్ధ సామాగ్రి పేలుళ్ల ద్వారా మొత్తము పొల్యూట్ అయిపోయింది. కారణం ఏంటి? దేవుడు అటువంటి భూమిని మనకిచ్చాడా? సస్య శ్యామలమైన భూమి, సారవంతమైన భూమి, పంటలు పండే భూమి, నీళ్లు, ఆ వరదలు, ఆ కొండ కోనల్లో నీరు, ఆ యొక్క రివర్స్, సముద్ర జలాలు, వీటన్నిటితో కూడిన జలాల వనరులు ఇచ్చితే ఆ సముద్రాల్లో షిప్స్ వెళ్ళి ఆ సముద్రాలు భయంకరమైన ఆ యొక్క యుద్ధ సామాగ్రిని పెట్టుకొని కాల్చుకుంటూ ఉన్నారు. పొల్యూట్ అయిపోతూ ఉన్నది. సముద్రంలో చేపలన్నీ చచ్చిపోతున్నాయి, పచ్చిరొయ్యలు చచ్చిపోతున్నాయి, ఇంకా అనేకమైన చచ్చిపోతున్నాయి. ఆయిలీగా మారిపోయి తేలిపోతూ ఉంది. ఎందుకు పనికిరాని నది జలాలుగాను సముద్ర జలాలుగాను మారిపోతూ ఉన్నాయి. ఆలోచన చేద్దాము. ద్వేషమే కదా, క్రోధమే కదా, కోపమే కదా, ఉగ్రతే కదా, అసూయే కదా దీనికి కారణము. ప్రేమ లేని కారణమే కదా. ఈ దినాల్లో మన మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లిదండ్రుల మధ్య, భార్య భర్తల మధ్య ప్రేమ లేకనే కదా అసూయ, ద్వేషము, క్షమాపణ లేని తిట్లు, భయంకరమైన అగచాట్లు పడుతున్నారు. కొట్టుకోవడం, చంపుకోవడం.
కాల్చుకోవడం, హ్యాంగింగ్, పాయిజనింగ్ ఒక్కటి కాదండి, హోమిసైడ్స్, సూసైడ్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కారణం ఏంటి? దేవుడిచ్చిన చాలా విలువైన ఈ రెండవ ఆజ్ఞ, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి, ప్రేమించవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. దీనిని నువ్వు నెరవేరిస్తే ఇక్కడ నీ కుటుంబాల్లో గొడవలుండవు, నీ కుటుంబాల్లో యుద్ధాలుండవు, నీ పొరుగు రాజ్యాలతో, ఆ దేశాలతో, ఆ జనములతో ఏమాత్రం కూడా ఇటువంటి యుద్ధాలు డెవలప్ కావు. నా ప్రియులారా, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకడు ప్రేమింపవలెను అని చెప్తున్నాడు. ప్రభు మాదిరి పెట్టలేదా? ప్రభు మాదిరి ఉంచలేదా? మాదిరి చూపించలేదా? మనకు ఊరికే చెప్తూ ఉన్నాడా? ఆలోచించేద్దాం. ఆయన నేను మిమ్మల్ని ప్రేమించిన రీతిగా, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించవలెను. A new commandment I give unto you, that you love one another as I have loved you. As I have loved you. He set his life as an exemplary, a model for us. కాబట్టి మీరు ఒక్కని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. ఈ దినాల్లో అందరికీ మనం చెప్పుకోక్కర్లేదు, ఎవరికి మనం చెప్పక్కర్లేదు. మనం ఎవరము అనేది మనం ఇతరులను ప్రేమించుటను బట్టి, ఇతన్ని ఆదరించుటను బట్టి, ఇతను క్షమించినట్టు బట్టి అది రుజువు అవుతుంది. ఆలోచించేద్దాం. మన బ్రతుకులో ఏం లేదు, మాదిరి లేదు. మాదిరి లేని నా బ్రతుకు, నీ బ్రతుకు ప్రభుని గాయపరుస్తూ ఉంది. ఆయన యొక్క సిలువ, ఆ యొక్క గాయములు మళ్ళీ మళ్ళీ రేపుతూనే ఉన్నాయి. హల్లెలూయా. ఆలోచన చేద్దాం. నీ జీవితంలో మార్పు కలిగిందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా? ఏం చేయాలండి? మార్పు చెందవా? మార్పు చెందవా? ఒక్కసారైనా మార్పు చెందవా అని వేదన ఈ రోజున మన జీవితంలో ఒకరిని ఒకరు ప్రేమిద్దాం. We need to surrender our Lord Jesus Christ, and we need to submit ourselves unto the Holy Spirit God and confess before Him what we have done and the uttermost failures we have in our lives are not to love our neighbors. మనము వారిని ప్రేమించలేకపోతున్నాము, వారిని క్షమించలేకపోతున్నాము, వారిని ఆదరించలేకపోతున్నాము. దానికి ప్రభు మనల్ని క్షమించాలి అనంటే నీవు వారిని క్షమించాలి. నువ్వు ప్రభు పాదాల దగ్గర క్షమాపణ అడగాలి. అప్పుడే ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాల సమయం అంతా ఒకరిని ఒకరు, నీ భర్తను క్షమించావా? మీ భార్యలు క్షమించారా? మీ బిడ్డలు క్షమించారా? మీ నాన్నగారిని, అమ్మగారిని క్షమించారా? అక్క చెల్లెలు, బావగారిని, వదిన గారిని క్షమించారా? అన్ని లెక్కలు, అన్ని లెక్కలు, అన్నిటికీ ఈక్వేషన్స్ ఉన్నాయి. లెక్కలు, లెక్కలు, లెక్కలు. నువ్వు క్షమిస్తేనే నిన్ను క్షమిస్తాడు. నిన్ను క్షమిస్తాడు ప్రభు. నువ్వు క్షమిస్తే, ఇతరుల పాపములు అపరాధములు నువ్వు క్షమిస్తే నిన్ను క్షమిస్తాడు. లేకపోతే క్షమాపణ లేదు. అందువలన తీర్పు, అందువలన మరణము, ఆ తర్వాత ఆరని అగ్ని. ఆలోచన చేద్దాం, ఏది కావాలి? మరణమా, జీవమా, క్షమాపణ, లేక ఉగ్రతతో ద్వేషముతో రగిలిపోతావా? ఏది కావాలి? ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయును గాక. హల్లెలూయా.